శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కుంభరాశి వారికి డిసెంబర్ 5వ తారీఖు నుంచి మార్చి 11 మధ్యలో వక్ర గమనంలో ఉన్నటువంటి గురువు మిథున రాశిలో ప్రవేశించడం వల్ల కుంభరాశి వారికి కలుగుతున్నటువంటి ప్రయోజనాలు, లాభాలు పరిశీలించినప్పుడు ఒక విధంగా కుంభరాశి వారికి ఇది చాలా మంచి మార్పు అనే చెప్పచ్చు. ఏదైనా గురువు ఈ కుంభరాశి వారికి ధన లాభాధిపతి, అంటే అటు ధనాన్ని ఇచ్చేవాడు, కుటుంబ సౌఖ్యాన్ని ఇచ్చేవాడు. ఏదైనా కుంభరాశి వారికి రాశ్యాధిపతి శని కన్నా గురువే ఎక్కువ ప్రయోజనాన్ని కలిగించడం జరుగుతూ ఉంటుంది. ఒక వివాహం జరగాలన్నా, ఒక ఉద్యోగం రావాలన్నా, ఒక సంపద సంపాదించాలన్నా, అందరితో మిత్రత్వంగా ఉండాలన్నా ఈ రాశి వారికి గురువు యొక్క బలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. సో ఇప్పుడు ఈ గురువు వీరికి 5వ స్థానంలోకి వస్తూ తన యొక్క దృష్టితో అటు రాశిని, అటు పంచమ స్థానాన్ని, 9వ స్థానాన్ని, రాశిని కూడా వీక్షిస్తుంటాడు. అంటే ఇప్పుడు ఏమైందంటే స్వయం శక్తితో ధన సంపాదన ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎవరైతే కుంభరాశి వారు నిరుద్యోగిగా ఇతరుల మీద ఆధారపడుతున్నారో వారు ఈ సమయంలో అనూహ్యంగా మీ యొక్క సంపాదన పెరగడం, కొత్త ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే కుటుంబంలో మీ యొక్క మాటకి, వ్యక్తిత్వానికి గౌరవం పెరిగే అవకాశం ఉన్నది. అంటే ఎప్పుడైతే ఆదాయం పెరిగిందో ఆటోమేటిక్గా మీ యొక్క ఇంప్రూవ్మెంట్ అంతా బాగుంటుంది. నెంబర్ 1గా మీకు జరిగే విషయం. దాని తర్వాత ఇంకో నెక్స్ట్ ఏంటంటే మీలో ఏదైతే ఒక టాలెంట్ ఉంటుంది, మీరు ఏ రంగంలో ఉన్నా సరే చాలా నిగూఢంగా చాలా టాలెంట్ మీలో దాగి ఉంటుంది. అది చాలా సందర్భాల్లో బయట పెట్టలేకపోతుంటారు. మనసులో మాట చెప్పలేకపోవడం వల్ల, ఏదో మొగమాటం వల్ల, వేరే కారణాల వల్ల మీలో ఉన్నటువంటి టాలెంట్ని ప్రదర్శించలేకపోతుంటారు. అటువంటి వారు ఈ సమయంలో మీ యొక్క ప్రతిభని ప్రదర్శించడం వల్ల ఎక్కువ మంది గుర్తింపు రావడం, ఒక ఆనర్ లాంటిది కూడా రావడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం నిర్భయంగా మీలో ఉన్నటువంటి ప్రతిభని, అంటే మీరు డ్యాన్సర్ అవ్వచ్చు, యాక్టర్ అవ్వచ్చు, మిమిక్రీ అవ్వచ్చు, ఏదన్నా అవనివ్వండి, ఈ సమయంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు కూడా కొంత గుర్తింపు, ఒక ఐడెంటిటీ ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. దాంతోపాటు కొన్ని అవకాశాలు, కొన్ని ఆదాయాలు పెరిగితే ఒక ప్రత్యేకమైన గుర్తింపు మీకు ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటుగా ఉన్నత విద్య అవకాశాలు కానీ, పుణ్యక్షేత్రాలు దర్శిద్దామనే ఆలోచన కానీ, చాలా కాలంగా ఏదైతే మీరు సాధిద్దామనుకున్నారో ఆ ప్రయత్నాలు, ఆ కార్యక్రమాలు ఈ సమయంలో చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక విధంగా ఈ రాశి వారికి కొంత అభివృద్ధి తప్పకుండా నెమ్మది నెమ్మదిగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ వక్ర గమనంలో ఉన్నటువంటి గురువు నాలుగవ స్థానం మీద కూడా తన ప్రభావాన్ని చూపడం జరుగుతూ ఉంటుంది. 4 అంటే 4, 8, 12 అంటే ఆటోమేటిక్గా గృహానికి సంబంధించింది, ఉన్నత విద్యకు సంబంధించింది, పరిశోధనకు సంబంధించింది, విదేశ ప్రయాణానికి సంబంధించింది. ఇవన్నీ కూడా ఈ సమయంలో మీరు యాక్టివేట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా గృహం కొనుక్కోవడం కానీ, గృహప్రవేశం చేయడం కానీ, లేదంటే కొంతకాలం మీకు కావాల్సిన వారి ఇంట్లో అంటే తల్లిదండ్రుల దగ్గర, పిల్లల దగ్గర మీరు స్థిర నివాసం ఉండడానికి, ఒక విదేశ ప్రయత్నం చేయడానికి అనుకూలత ఏర్పడడం జరుగుతుంటుంది. ఎవరైతే బాగా ఇంకా ఆధ్యాత్మికంగా మనం ఇంకా ఇంప్రూవ్మెంట్ అవ్వాలి, పూర్తిగా భగవంతుడికి అంకితం అవ్వాలనుకున్న వాళ్ళకి చాలా మనశ్శాంతిని, ఒక ప్రశాంతమైనటువంటి జీవితాన్ని రావడం జరుగుతూ ఉంటుంది. అంటే కొంతమంది ఆఫ్టర్ రిటైర్మెంట్ జీవితంలో బాగా సెటిల్ అయిన తర్వాత ఏదో ఒక ప్రశాంతమైన ప్రాంతంలో సెటిల్ అవ్వాలని ప్రయత్నం చేస్తుంటారు. ఒక పుట్టపర్తిలోనో, ఒక తిరుపతిలోనో, ఒక పుణ్యక్షేత్రంలో ఒక ఇల్లు అది కొనుక్కొని హ్యాపీగా వారి యొక్క పూర్తి జీవితాన్ని అంటే శేష జీవితాన్ని గడుపుదాం అనుకున్న వాళ్ళకి, అలాగే ఏదో కాశీ వెళ్ళి అక్కడ ఉందాం అనుకున్న వాళ్ళకి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. అంటే కుంభరాశి వారి జీవితం ప్రారంభంలో ఒకలా ఉంటుంది, మిడిల్లో ఒకలా ఉంటుంది, ఎండింగ్లో ఒకలా ఉంటుంది. చాలా వరకు వీళ్ళ జీవితంలో ఇతరుల కొరకు, ఇతరుల జీవితం అంతా కూడా వీళ్ళ యొక్క రుణం తీర్చుకోవడానికే పని జరుగుతూ ఉంటుంది. ప్రారంభ జీవితం అంతా ఒక విధంగా వాళ్ళకి వీళ్ళకి సేవ చేయడం, తల్లిదండ్రులు చూడడం, ఎవరన్నా చదివించడం ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఈ మిడిల్ లైఫ్లో వచ్చినప్పటికి భార్య, పిల్లలు ఇదంతా ఒక విధంగా జరుగుతుంటుంది. ఇవన్నీ కూడా చివరికి వీళ్ళందరి మీద కూడా ఒక విధమైన ఇబ్బంది, అంటే ఒక విధమైన వ్యామోహం పోయి ప్రశాంతంగా ఒక ఆధ్యాత్మిక జీవితాన్ని గడపడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ ఎప్పుడు ఏ విధంగా మార్పు చెందుతుంది అన్నది కుంభరాశి వారి జీవితం అనేది ఒక మిస్టరీగా మారుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే కుంభరాశి వారి జీవితం ఎప్పుడు కూడా ఇతరులకు అంకితమై ఉంటుంది. వారిలో స్వార్థం చాలా తక్కువ ఉంటుంది. ఏదైనా స్వార్థంగా ప్రయత్నం చేస్తే మాత్రం అందరూ శత్రువులుగానే మారుతారు. అందువల్ల ఏంటంటే ఈ రాశి వారు ఈ జన్మ వరకు చాలా ఆధ్యాత్మికంగా జీవితం గడిపితేనే వాళ్ళు అనుకున్నటువంటి కార్యక్రమాన్ని చేరడం జరుగుతుంటుంది. అంటే జీవితం అంతా ఒకేలా ఉండదు. ఈ యొక్క జీవిత భాగస్వాములు ఒక పార్ట్ ఒకలాగా, ఒక పార్ట్ ఒకలాగా, చివరి పార్ట్ ఒకలాగా నడపడమే ఈ రాశి వారికి ప్రత్యేకత. ఇది గురువు ఎప్పుడైతే అనుకూలిస్తాడో, శని అనుకూలిస్తాడో వారు కొంతవరకు ఇలాంటి ప్రశాంత జీవితాన్ని అనుభవించి హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. సాధారణంగా గురుగ్రహ అనుగ్రహం పొందాలంటే మామూలుగా గోసేవ చేయడం, దక్షిణామూర్తి ఆరాధించడం, దత్తాత్రేయుని పూజలు ఇవన్నీ కాకుండా జాతకుడు చాలా నిజాయితీగా వ్యవహరించవలసి ఉంటుంది. ఎంత నిజాయితీగా వ్యవహరిస్తే గురువు అంత అనుకూలిస్తాడు. అలాగే ఆహారపు అలవాట్లో కూడా సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవడం వల్ల, అలాగే సమయానిగా టైమ్లీ మీల్స్ తీసుకోవడం వల్ల, అది కూడా మితంగా ఆహారం తీసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం కంపల్సరీగా పొందుతారు. దీంతోపాటు ఆవు దూడ ఉన్నటువంటి, అంటే అవకాశం ఉన్న వాళ్ళు ఆవు దూడను సేవించవచ్చు, ఆవు దూడతో ఉన్న ఆవుని పెంచుకోనవచ్చు. లేని పక్షంలో వైట్ కలర్లో ఉన్నటువంటి ఆవు దూడ బొమ్మని మీరు విద్యార్థి అయితే చదువుకున్న రూమ్లోను, వ్యాపారస్తులైతే మీరు మీ వ్యాపార సంస్థలోను పెట్టుకోవడం వల్ల కంపల్సరీగా గోమాత అంటే గురువు యొక్క అనుగ్రహం లభించడం జరుగుతూ ఉంటుంది. అయితే ఒక చిన్న రెమెడీ ఏంటంటే, ఒక చెంబు ఆకారంలో అంటే ఒక బిందె ఆకారంలో ఉన్నటువంటి కాపర్ది అంటే వెండితో చేసినటువంటి ఒక పాత్ర రౌండ్గా ఉన్నది, దాంట్లో నిండుగా తేనె పోస్తే, అంటే చిన్న పాత్ర సరిపోతుంది. ఆ వెండి పాత్రలో మంచి స్వచ్ఛమైనటువంటి ఒరిజినల్ తేనె ఆ పాత్రలో నింపి మీరు పూజ మందిరం అంటే పూజా మందిరంలో కానీ, లేదంటే మీరు ఉన్నటువంటి అంటే మీ గృహంలో తేనెతో నింపినటువంటి వెండి పాత్ర ఉంచడం వల్ల నిత్యం దాన్ని శుభ్రం చేయ, అంటే ఏదన్నా చీమలగడ్డ పట్టకుండా చూస్తే ఆటోమేటిక్గా మీ ఇంట్లో ఒక అమృత భాండాగారం ఉన్నట్టే మీకు కంపల్సరీగా మంచి ధనయోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే గృహాన్ని కూడా ఎప్పుడూ నీట్గా పరిశుభ్రంగా ఉంచుతూ ఎటువంటి చెడ్డ వస్తువులు, పాత వస్తువులు, విరిగిపోయిన వస్తువులు అవేమీ లేకుండా, అందుకే ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకుంటే కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహంతో మీకు మంచి విద్య, మంచి ధనం, మంచి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. స్వస్తి.